మీద ఉన్న వారందరికీ, మన పల్నాటి వీరులకి అందరికీ నా ఈ పల్నాటి పోరు ఉత్సవాల సందర్భంగా నా శుభాకాంక్షలు. మనందరం ఈ సంవత్సరమే నేను మొదటిసారి చూస్తున్నాను, నాకు చాలా బాగా అనిపించింది. మన యుద్ధం యుద్ధం నాయకులు ఎంచుకోవడం కానీ, వాళ్ళ ఆయుధాల గురించి కానీ అవన్నీ గుర్తు చేసుకోవడం నాకు బాగా ఆనందంగా అనిపించింది. అలాగే Chapakoodu సిద్ధాంతం, కుల మతాలకు అతీతంగా అందరం కలిసి భోజనాలు చేయడం, ఇవన్నీ చాలా ఆనందంగా మంచిగా అనిపించాయి. ఇది మన పల్నాటి సంస్కృతి. దీన్ని మనం మన రాష్ట్రం మొత్తం తెలియజేయాలి. మనం ఈ ఉత్సవం ఎంత బాగా ఘనంగా, జాగ్రత్తగా, స్మూత్ గా జరుపుకుని అందరికీ ప్రచారం చేసి మన తర్వాత జన జనరేషన్స్ కి కూడా దీన్ని, ఈ సంస్కృతుల్ని, ఈ సాంప్రదాయాల్ని మనం తీసుకువెళ్ళి రానున్న సంవత్సరాల్లో ఇంకా ఘనంగా రాష్ట్రం నలుమూలల నుంచి మన ఈ పల్నాడుకి, మన మాచర్ల నియోజకవర్గానికి, మన కారంపూడి వచ్చి జరుపుకోవాలి. ఇప్పుడున్న జనాభాకి పది రెట్లు జనాలు రానున్న సంవత్సరాల్లో రావాలని మనం అంత ఘనంగా మన పల్నాటి పోరు గురించి రాష్ట్రం మొత్తం వ్యాపించాలని నా వంతు దీనికి నా వంతు కృషి నేను చేస్తాను. మీ అందరి నుంచి కూడా నేను ఆశిస్తున్నాను. ఎలాగే మన మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి కూడా అన్ని రంగాల్లోనూ మనం చేసుకుందాం. ఎన్నికల హామీలు దాదాపుగా మనం నెరవేర్చుకున్నాము, ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి కూడా రానున్న కాలంలో పూర్తి చేస్తాము. మన మాచర్ల నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి పరచడానికి, మనం అభివృద్ధి చెందడానికి మనందరం కలిసికట్టుగా పోరాడదాం. అందరికీ మరొకసారి పల్నాటి వీరుల పండుగ శుభాకాంక్షలు.